హాయ్ హాయ్ అండి. Sunday funday. ఈరోజు ఎగ్జిబిషన్ డే. ఎగ్జిబిషన్ పెట్టి 1 మంత్ అవుతున్నా వెళ్ళలేదు, ఎందుకంటే పిల్లలతో కుదరక. సో ఈరోజు అయితే ఈ ఎగ్జిబిషన్కి వచ్చేసాము. సో మాతో పాటు కూడా మీరు కూడా చూసేయండి. ఎగ్జిబిషన్ ఎంట్రీ టికెట్ అయితే 50 రూపీస్ అనమాట. సో ఏమి కొన్నా కొనకపోయినా, జైంట్ వీల్ ఇలాంటివి ఎక్కినా ఎక్కకపోయినా 50 రూపీస్ అయితే ఇచ్చేసి వెళ్ళాలి. స్టార్టింగ్లో అయితే ఇలా ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కూడా చాలానే ఉన్నాయి. చూడడానికి సూపర్గా ఉన్నాయి కదా లైటింగ్స్లో. ఇంకా హెయిర్ బ్యాండ్లు అయితే సూపర్ అంటే సూపరు. ఒక్కొక్కటి 100 రూపీస్ ఇలా చెప్తున్నారు. బ్యాంగిల్స్ అయితే 200 వరకు చెప్తున్నారు. సో నా వెనకాతల అయితే ఒక తాజ్మహల్ కనిపిస్తుంది కదా, దాన్ని కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే ప్రతిదీ దొరుకుతుంది. పాన్ మసాలా దగ్గర నుంచి ఫ్యాన్సీ ఐటమ్స్, పచ్చళ్ళు, అలానే ఇంట్లో యూజ్ చేసే ప్రతి ఒక్క ఐటెం కూడా దొరుకుతుంది. కానీ రేట్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది, మార్కెట్ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎగ్జిబిషన్కి వెళ్ళాం కాబట్టి ఏదో ఒకటి కొనాలనుకునే వాళ్ళు కొనేవచ్చు. అలానే ఈ తాజ్మహల్ చూసారా, డమ్మీ తాజ్మహల్ అనమాట. సో లోపలైతే ఏమి ఉండదు, బయట నుంచి ఇలా చూసుకోవాలి. ఫోటోషూట్లు కూడా చేసుకుంటున్నారు, చాలా బాగుంది. జెయింట్ వీల్ ఎప్పుడైనా ఎక్కారా? నేనైతే ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కాను. మా ఊర్లో అయితే ఒక అతను హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారని చెప్పేసి అప్పటి నుంచి నేను భయపడి ఎక్కలేదు. మినిమం ఏవి ఎక్కాలన్నా సరే 50 రూపీస్ పిల్లలు అయితే మట్టుగా. అరే మోటోపత్తుల మధ్యలో పెట్టి మరీ ఊపేస్తున్నారు కదా, భలే ఉంటుంది. పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇవైతే గేమ్స్, ఏ గేమ్ ఆడాలన్నా సరే 50 రూపీస్ అనమాట. అలానే రింగ్లు, తర్వాత రింగ్ వేసి గిఫ్ట్ పట్టు అంటారు కదా ఆ గేము, అలానే బాల్స్ గేము, అలానే గన్ షూట్ చూసారు కదా బెలూన్ అనమాట. ఈ గేమ్స్ అన్నీ భలే ఉంటాయి, కానీ రావు, ఏ గిఫ్ట్లు రావు. నేను చాలాసార్లు ట్రై చేసా. జెయింట్ వీల్ అయితే చూడడానికే భయంగా ఉంది. ఇది 6 రౌండ్స్ వేస్తుందంట, 50 రూపీస్. అన్నీ కూడా బాగానే ఉన్నాయి, కానీ నేను వెళ్ళలేదు, చాలా భయం నాకు జెయింట్ వీల్ అయితే. ఇక్కడైతే డ్రెస్సులు అన్నీ దొరుకుతాయండి. డ్రెస్సుల దగ్గర నుంచి అన్నీ సూపర్ సూపర్గా ఉన్నాయి. కోన్ పెడుతున్నారు, మెహందీలు అన్నీ కూడా రకరకాల మెహందీలు ఉంటున్నాయి. చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల దగ్గర నుంచి చాలానే ఉన్నాయి. మాయాదీపం లోపలికి వచ్చేయండి చూద్దాం. బాబోయ్ చాలా భయం వేస్తుంది నాకైతే. యాక్చువల్గా ఈ దెయ్యాలు చూసిన దానికన్నా వెనకాల వచ్చే సౌండ్స్కే మనం ఎక్కువ భయపడతాం అన్నమాట. సౌండ్స్ చూసారా, చాలా దారుణంగా ఉన్నాయి కదా. ఈ మాయాద్వీపంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. పెద్ద మహారాజు కనిపిస్తారు చూడండి. ఏ దెయ్యం, హాయ్, నీ పేరేంటి? అటు చూడకు, ఇటు ఇటు. Hi hi.
దీని పేరేంటి? ఇదిగోండి దెయ్యాల కురవిరాజు గారు పెద్దతను. ఇక్కడే వీటన్నిటికీ స్థాపించిన మహారాజు గారు. చాలా చీకటిగా భయంకరంగా ఉంది కదా. నాకైతే చెమటలు పట్టాయి దెయ్యాలు చూసినందుకు కాదు, లోపల ఫ్యాన్ లేనందుకు, అలానే సౌండ్స్కి. మా పిల్లలైతే, మా పాప అయితే చాలా ఏడ్చింది, మా బాబు అస్సలు ఏడలేదు, సెల్ఫీ కూడా తీసుకున్నాడు. ఇంకా అలా బీచ్కి కూడా వెళ్ళిపోయాము. బాగుంది కదా ఈ ప్లేసు, చాలా బాగుంది. నిజంగా ఉంటాయా సాగర కన్యలు అనిపిస్తుంది. ఇంకా బీచ్ ఇదైతే ఆర్కే బీచ్. ఇక్కడైతే గవ్వలతో చేసిన ప్రతిదీ బాగుంటుంది. అలానే పిల్లలు ఆడించడానికి అయితే ఇక్కడ తీసుకొచ్చాం. డ్రాగన్లు చాలా పెద్దవి కదా, ఇది పెద్ద డ్రాగన్, ఇది చిన్న డ్రాగన్. చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లలు అయితే ఇంకా ఆడుకుంటున్నారు వాటి దగ్గర. సిటీలో ఉండే వాళ్ళు సిటీలో ఉన్నారు అనుకుంటారు కానీ ఆడుకోవడానికి ప్లేస్లు ఉండవు, ఏమీ ఉండవు. చక్కగా ఇలా వీక్లీ బయటికి తీసుకొచ్చి ఆడించాల్సిందే పిల్లల్ని. వాళ్ళతో పాటు మనం కూడా చిన్నపిల్లలు అవ్వాల్సిందే. ఈ ప్లేస్ అయితే చాలా ఫేమస్ ప్లేస్ అనమాట. ఇక్కడైతే కెమెరామ్యాన్లు ఎల్లో షర్ట్లు కనిపిస్తున్నారు కదా, ఫోటోలు తీస్తారనమాట. ఒక ఫోటో వచ్చి 50 రూపీస్. వాళ్ళు వెంటనే అక్కడే కడిగేసి ఇచ్చేస్తారు. నా వెనకతలు కనిపిస్తుంది నా వాటర్. ఈరోజు ఏంటో బీచ్ అంతా కూడా పొగలా అనిపిస్తుంది. హే గుర్రాలు, ఇందాక గవ్వల గురించి చెప్పాను కదా, చూసారా మిర్రర్కి ఎంత బాగా డెకరేట్ చేశారో. చాలా కాస్ట్ ఉంటున్నాయి ఇక్కడైతే, కానీ చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదా, సూపర్గా ఉన్నాయి. మిర్రర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంట్లో హ్యాంగింగ్ చేసేవి కూడా చాలా బాగున్నాయి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.